అదే
నెక్స్ట్ మూడో సుగుణం, ఈ రోజు నేర్చుకోబోయే మూడో సుగుణం.
ఓకే,
మూడు కలిపి ఇప్పుడు జ్ఞానేశ్వరి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు.
అలా గురుగారు.
అయినా నేను నేటి కాలానికి అనుకూలంగా శ్రోతలకు అర్థమయ్యేటట్టుగా మీ ద్వారా సేకరించి ఈ మూడో సుగుణాన్ని కూడా చెప్పేసి మళ్ళీ దానికి జ్ఞానేశ్వరి గురించి చెప్తానండి. చూడండి, మూడోది జ్ఞానయోగ వ్యవస్థితి. ఇక్కడ మూడు పదాలు ఉన్నాయండి. మూడో దాంట్లో మూడు పదాలు ఉన్నాయండి. జ్ఞాన యోగ వ్యవస్థితి. జ్ఞాన అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు తెలుసుకున్న రెండు విషయాల్లోనూ ఒకే, మీరు ఇరవై ఆరు సుగుణాల్లోనూ ఒకటే తెలుసుకుంటారు. చూసుకోండి కావాలంటే. మొత్తం ఇరవై ఆరు చెప్తారండి.
ఆహా
ఇరవై ఆరింట్లోనూ ఒక విషయమే. అదేంటి? ఉన్నది ఉంది, లేనిది లేదు. చూడండి, జ్ఞానము అంటే అచల PARIPURNA పరిజ్ఞానము. యోగము అంటే ఆచరణలో ఇందాక ఆయన స్వామీజీ ఉన్నారు చూడండి, అందరికంటే పై కొమ్మలో ఎక్కుకుని కూడా అదే మాట్లాడుతున్నాడు, రెండోది మాట్లాడట్లేదు ఆయన.
అవును,
అది యోగం అంటే, ఆయనదే యోగం అంటే. వ్యవస్థితి అంటే ఆ స్థితిలో ఉండడం వల్ల కలిగినటువంటి ఫలితాన్ని తానే తెలుసుకోవడం అండి. కాబట్టి జ్ఞానము అంటే తెలియుట, యోగము అంటే దాన్ని ఆచరణలో పెట్టుట, వ్యవస్థితి అంటే పరిపూర్ణుడుగా ఉండుట. ఇది మూడు పదాలకి ఉండేటువంటి సంక్షిప్త సారాంశం అండి. ఇంకుండే ఇరవై నిమిషాల్లో ఈ మూడు గుణాల గురించి జ్ఞానేశ్వరి ఏం చెప్తారో చూడండి. ఇక్కడ కూడా మీ ప్రశ్నలకు స్వాగతమే. చూసుకోండి. ఆ జ్ఞానేశ్వరి యథాతథం. అయ్యా, ఈ దైవీ సంపద యొక్క గుణములలో అన్నిటికంటే ప్రథమ స్థానము అభయమునకు ఇచ్చారు. అభయము అంటే అర్థం చెప్తున్నారండి. చూడండి, బా ఎంత గొప్ప ఉదాహరణ అండి. అతి పెద్దదైన జల ప్రవాహంలో దూకకుండా ఉండేవాడికి మునగడం అనే భయం వాడిని టచ్ చేస్తుందా? వాడిని తాకుతుందా?
లేదండి.
సత్వగుణ సంపన్నుడైనటువంటి కావూరి నాగేశ్వర ప్రసాద్ని ఎప్పుడు రౌడీ వచ్చి బెదిరించలేదు. కానీ సమాజంలోనూ సినిమాల్లోనూ ఉండే సంఘటన ఉదాహరణగా ఆయన వాడాడు అంతే. ఎందుకు తెలుసా? అది బుద్ధి కర్మానుసారిణి అంటారండి. మీ కర్మ ప్రకారం మీ పని మీరు చేసుకుంటూ సత్వగుణ సంపన్నులుగా ఉంటూ మార్కెటింగ్ మేనేజర్గా ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ హాయిగా మానవ సమాజంలో అద్భుతంగా జీవనం కొనసాగిస్తున్న మీ జీవితంలో ఇంతవరకు ఎప్పుడు కూడా మైనస్ లేదు. అయితే ఉదాహరణ రూపంగా మీరు సమాజంలో ఉండేదని ఎక్స్ప్రెస్ చేశారు అంతే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, జల ప్రవాహంలో దూకకుండా ఉండేవాడికి మునిగిపోతాడనే భయం లేదు.
అది ఆ
మళ్ళీ చూడండి, జల ప్రవాహంలో దూకకుండా ఉండేవాడికి మునిగిపోతామనే భయం లేదు.
ఇది చాలా బాగుందండి.
పదహైదు అధ్యాయాలు విన్నటువంటి వాడికి అసలు జల ప్రవాహమే లేదు, వాడు మాత్రమే ఉన్నాడు. అది దాని అర్థం.
అంటే విషయ ప్రపంచంలో దూకకుండా ఉంటే ఇక వాడికి ఇక ఆయన పట్టుకునేది ఏమి లేదు.
మీరు అడిగిన ఆ గురువు చెప్పింది అదే కదా.
అదేనండి మీరు చెప్పిన జల ప్రవాహంలో దూకకుండా ఉంటే ఆడు మునిగేదే ఉంటది.
ఆ అది
విషయ ప్రపంచంలో బుడకుండా ఉంటే ఆడికి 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 ప్రాబ్లమే లేదు.
అదే ద్వైతీ భావే భయం భవిత. రెండవది లేదు కదా వాడికి, ఏడ దూకేదే.
అంతేనండి, అంతే.
రెండో జనన మరణాలు అనేది ఉంటే చూద్దాం, నిరూపించండి, ఉంటే చూద్దాం.
అవునండి.
పంచభూతాలలో కలిగే మార్పుల్ని జనన మరణాలుగా మంది కల్పించారు అంటారు దీక్షితుల వారు. ఇంకా నెక్స్ట్ మరి అభయానికి మరో ఉదాహరణ.
ఆ
పథ్యం ఉండేవాడికి రోగం రానే రాదు. సరిగ్గా పథ్యం ఉండేవాడికి రోగము తీవ్ర రూపం కాదు, తగ్గిపోతుంది.
అవునండి.
పథ్యం కరెక్ట్ గా ఉంటే ఇంకా త్వరగా తగ్గిపోతుంది. అట్లా వినేదాన్ని కరెక్ట్ గా పాటించినాడంటే వాడు అదే పథ్యం ఉండడం అంటే.
అవునండి.
వినేటప్పుడు మాత్రం ఇక్కడ ఇది విని లోపల ఇంకొకటి ఆలోచన పెట్టుకుంటే నేనేం చేయలేను కదా.
అవును.
ఇదే విధంగా కర్మ అకర్మల మార్గములందు, ఇది ఇప్పటిది కాదు కదా, ఇప్పుడు ఇక్కడ మాటలన్నీ మొత్తం నాలుగో అధ్యాయం మూడో అధ్యాయంలో ఉండే ఉంటాయి.
అవునండి.
కర్మ అకర్మ మార్గముల యందు అహంకారమును ప్రవేశింపనివ్వరాదు. ఇది మెయిన్ పాయింట్. అభయం అంటే అభయంగా ఉండాలంటే ఏం చేయాలంటే ఇదో కర్మ అకర్మ మార్గముల యందు అహంకారమును ప్రవేశింపనివ్వరాదు.
అది అకర్మ కర్మ మార్గం అందు ఓకే.
మీకు నాలుగో అధ్యాయంలో దీని యొక్క సొల్యూషన్ ఉన్నది. నాలుగో అధ్యాయం శ్లోకం నెంబర్ పద్దెనిమిది. క్లియర్ గా ఉంది ఈ కర్మ అకర్మల విషయం. ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు, చూసుకోండి. ఇదో ఇదే మాట చూసుకోండి. కర్మణ్య కర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయ స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృత్స్న కర్మ కృత్. ఈ బుద్ధిమాన్ పదమే పదహైదో అధ్యాయం చివరి వచ్చేసింది. ఏమని ఇది పదహైదో అధ్యాయం చివరి శ్లోకం చూసుకోండి. ఇప్పుడు మనం పూర్తయింది అదే కదా మొన్న పదహైదో అధ్యాయం చివరి శ్లోకం. ఈ బుద్ధిమాన్ పదమే. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయానఘ ఏతద్ బుద్ధ్వా బుద్ధిమాన్. చూడు అదే చూసారా, ఇది రహస్యము. ఏం రహస్యం? కర్మ కర్మల మధ్యలో రహస్యం ఉండదంట. ఇది కూడా మీ వల్లే తెలుస్తా ఉంది నాకు చూడండి. ఇదే పదం కదా బుద్ధిమాన్. ఎవడు బుద్ధిమంతుడు అంటే చూసారా, ఈరోజు అద్భుతమైనటువంటి సత్యం ఆవిష్కరణ జరిగింది చూసారా. నాలుగో అధ్యాయం పద్దెనిమిదిలో ఉండే బుద్ధిమాన్ అంటే ఇదే అర్థం.
అక్కడ కర్మణ్య కర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయ స బుద్ధిమాన్ మనుష్యేసు సయుక్త కృత్స్న కర్మ కృత్. దాని అర్థం ఇక్కడ చెప్తాను చూడండి. అయ్యా కర్మని అకర్మయ పశ్యేత్ అంటే కర్మలో అకర్మని, అకర్మలో కర్మను చూసేవాడు. ఇప్పుడు మీకు చెప్పిన మొదటి కథలో ఆ స్వామి ఎవరు ఆయన ఋషి,
అవునండి.
ఆయన కథ చెబుతున్నప్పుడు కూడా ఆ కథ లేనిదేనని స్పృహ ఆయనకు ఉండబట్టి ఆ పులి వచ్చిపోయిన తర్వాత కూడా అదే మాట మాట్లాడుతున్నాడు, వేరే మాట మాట్లాడలేదు కదా.
అంతే
అంతేనా?
అంతేనండి. అందులో ఆయన చెప్పిందంటే తప్పేం లేదు యాక్చువల్గా ఆలోచిస్తే.
అదే బుద్ధిమాన్,
అంతే.
అది బుద్ధిమాన్, అది రహస్యం అదే.
ఇప్పుడు అక్కడ కర్త లేదు, ఇప్పుడు ఆ పరి ఇప్పుడు తను అకర్తగానే చేశాడు ఒక రకంగా చెప్పాలంటే అది
అంతే, ఒక రకంగా ఏంది అన్ని రకాలుగా అంతే.
అన్ని రకాలుగా. అది చేసిన పని చేశాడు, అకర్తగా చేశాడు. అది చేయటం అనేది తప్పదు, అది ఇక్కడ పరిస్థితి.
అది అట్లా అట్లా ఇప్పుడు ఏతద్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృత కృత్యశ్చ, అతను పొందవలసింది పొందినవాడైనాడు, భయం ఏంటుకుంటదా?
అవును.
మన మానవ జన్మలో పొందవలసింది పొందేశాడు ఆయన, ఇంకేం భయం ఆయనకి?
అవునండి.
కాబట్టి కర్మ అకర్మల, కర్మ అంటే పని చేయడం, కర్త లేకుండా చేయడం.
ఆ
అకర్మ అంటే చూసుకోండి, నేను చెయ్యను అని కూడా అనడు.
అదేనండి.
కర్మ అకర్మ వికర్మ మూడు కర్మల గురించి స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశాం అక్కడ మీకు.
అదేనండి.
కాబట్టి నేను కర్తృత్వరహితంగా చేస్తున్నాను అనేది కూడా కర్తృత్వమేనండి.
అంతేనండి.
అది అహంకారమును ప్రవేశింపనివరాదంటే అదే అర్థం.
అది గురుగారు.
మళ్ళీ జ్ఞానేశ్వరి దగ్గరకు వచ్చేయండి. ఇప్పుడు మరి వానికి సంసార భయం ఉంటుంది ఇంకా.
అదే
మళ్ళీ సంసార భయమును విడనాడవలెను. నేను అంటున్నాను జ్ఞానేశ్వరికి వ్యతిరేకం కాదు. సంసార భయమును విడనాడవలెను, అవసరము లేదు, అతనికి భయమే లేదు. విడనాడేది ఏంది ఇంకా? లేదా చూసుకోండి, ద్వైత భావమే వృద్ధి పొందితే, ద్వైత భావం ఇప్పుడు మీరు ఇంతకు ముందు అయినా కూడా రౌడీ వస్తే ఎట్లా భయపడితే అది చెప్పారు కదా, అది ఉండండి, అది ద్వైతమా కాదా?
అవును గురుగారు, ద్వైతమే.
ఆ అట్లా ద్వైత భావం మనకు వృద్ధి పొందినప్పుడు ఏం చేయాలి తెలుసా? వెంటనే దాన్ని వదిలి సద్గురు బోధామృతాన్ని ఎత్తుకొచ్చి పెట్టుకోవాలంట మనం. దాన్ని విడిచి అన్ని విషయములందును ఆ గురువు ఏం చెప్పారో ఆ భావనే కలిగి ఉండు. ఇది ఒక రకంగా పదహైదో అధ్యాయాన్ని మనకు మళ్ళీ వంట పట్టించడమేనండి. భయ విషయమును మనస్సు నుండి పారద్రోలవలెను, అవసరము లేదు, అతనికి భయం లేదు.
అంతే.
నేను కూడా నేను చెప్తాను, ఎందుకంటే రెండోది ఉంటే కదా భయమా. చూడండి, రెండవది ఉండడం వల్ల భయం కాదు, రెండవది ఉందనే భావన అందులో ఉండే జీవుడికి ఉండడం వల్ల భయం. శరీరము చూడండి, ఏ కవలికైనా అందులో ఉండే జీవుడిదా శరీరానిదా?
కదలిక జీవుడిదే.
శరీరాన్ని ఉపయోగించి కోపాన్ని, దుఃఖాన్ని, సంతోషాన్ని ఎవరైతే అందులో ప్రవర్తిస్తున్నాడో వాడికి కదా BHODHA.
అవునండి అవునండి.
వాడు శూన్యుడని వాడికి తెలియడం లేదు. వాడి బొంద, వాడిని ఏం చేద్దాం మనం? అది వాడి ఇష్టమే, అది వాడి అన్న పని, నాకు అవసరం లేదు.
ఇప్పుడు BHODHA అనేది జీవుడికే కానీ శరీరానికి కాదు.
ఆ అది సంసార భయమును ఎక్కడ ద్వైత భావం వృద్ధి పొందిందో అక్కడ వదిలిపెట్టు. దీని పరిణామముగా అద్వైత బుద్ధికి రా. మొత్తం శూన్య ప్రపంచంలో శూన్యమే తప్ప రెండవది లేదు, ఇది ప్రపంచం శూన్యం అనే బుద్ధి అద్వైత బుద్ధికి రా. అద్వైత బుద్ధికి వచ్చుట వలన చూసుకోండి, నీరు స్వయంగా ఉప్పును ముంచేసేదానికి ఎట్లొస్తుందో, ఉప్పు తనంత తానే ఎట్లా జలమైపోతుందో, ఆ విధంగా శూన్యుడు పంచభూతాల్లో కలవక ముందే, శూన్యం కాకముందే ఉండే పరిపూర్ణాన్ని తెలుసుకోవయ్యా. బా ఏం సూచన అండి. రాముని వారము లేదు మాకు విచారము. సాక్షాత్తు వశిష్ఠ గీతలో చెప్పింది, భగవద్గీతలో చెప్పింది ఒకటే విషయం అండి. ఇప్పుడు ఈ పోలిక ఈ పోలిక ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఉప్పు తనంత తానే నీళ్ళు అయిపోయింది. నాగేశ్వర ప్రసాద్ నాగేశ్వర ప్రసాద్ గా ఉండేటప్పుడే పరిపూర్ణుడని తెలుసుకో తండ్రి. అట్టి స్థితి వలన భయ నాశనమగును. లేదు, భయము అనే భ్రాంతి పోతది. లేదు తండ్రి, భయం ఉంటే కదా నాశనం అయ్యేది నీకు. అది కేవలం ఒక భావన అంతే అయ్యా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అభయం అంటే ఇది, అభయం అంటే అంటే ఇది నిజమైన జ్ఞాన మార్గ విషయము. మీరు పరిపూర్ణులంటే మీకు భయం మీ దగ్గరికి రానే రాదు. మీరు భయపడే పనే లేదు. పుట్టినోడు భయపడతాడు, పుట్టని వాడు మీరు భయపడాల్సిన అవసరమే లేదు. అభయం ఓవర్.
అవును,
ఇప్పుడు రెండో దానికి వెళ్తాం. ఇంకా మనకి పది నిమిషాలు ఉంది.
ఇది ఇది కరెక్ట్ అండి మీరు చెప్పింది.
ఇంకా పది నిమిషాల్లో ఈ రెండు పూర్తవుతాయి. సత్వ సంశుద్ధి అండి. చూడండి, ఇది ఇది ఒక సంపద అండి. అన్ని గుణాలు ఒకదానికి ఒకటి లింక్ ఉంటాయి, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది రారాజు, అభయం అనేది రాజు లాంటిది. ఇంకా మొత్తం అధ్యాయం మొత్తానికి రాజు అది. చూసుకోండి, సత్వశుద్ధి అంటే అర్థం చెప్తా చూడండి. ఇప్పుడు బూడిద అయిన తర్వాత ఇంకా మళ్ళీ కాలడం అనేది అసలు కాలి బూడిదై మిగిలిపోయింది. ఈ బూడిద మళ్ళీ కాలుతుందే?
బూడిద కాలేదే ఉంటుందండి, కాలినాకే బూడిద కదా.
కాబట్టి మీరు ఎరుకు పోయింది కదా, ఈ జ్ఞానం జ్ఞానం అది పరిపూర్ణమైనాక మళ్ళీ నీకు భయం ఎందుకుంటదే? కాబట్టి సత్వ సంశుద్ధి అంటే భయరాహిత్య స్థితే. బూడిద కాలడం అనేది ఉండదు, చల్లారడం అనేది ఉండదు. ఆల్రెడీ చల్లారింది, కొత్తగా చల్లారేది ఏముంది ఇంకా.
అది బాగుందండి.
ఆ కాబట్టి మధ్యమావస్థ ఎందున్న చంద్రుడు సూక్ష్మ రూపమున అవికృతుడై ఉండి దాని యందు పాడ్యమి వృద్ధి పొందు కళగాని అమావాస్య నాటి క్షయము గాని చూసే వాళ్ళకే తప్ప చంద్రుడు ఎప్పుడూ అట్లా తక్కువ తక్కువగా ఎక్కువగా అవడం లేదు కదా.
చంద్రుడు చిన్నోడైనాడు పెద్దోడైనాడు అని అంటూ ఉంటారు, కొద్దిగా కనిపిస్తావు, అవంతా భూమి తిరుగుడు వల్లే కదా.
అంతే.
చంద్రుడు గోళంలో ఏమైనా మార్పులు ఉన్నాయా?
లేదు,
అట్లా. లేదా వర్ష ఋతువునందలి వరదలు, గ్రీష్మ ఋతువులందలి జలాభావము, ఇదంతా నదులకే కానీ సముద్రానికి లేదు కదా.
లేవండి.
అట్లా నది మధ్యమావస్థలో శాంతంగా ప్రవహించు రీతిన, ఎక్కువ వరద వచ్చేసినా బురద నీరు వచ్చేస్తుంది, ఎండిపోతే నది నీళ్లు లేకుండా ఉంటది.
అవును అవును.
అట కాకుండా కావూరి నాగేశ్వర ప్రసాద్ గారు జీవనం కొనసాగిస్తున్నప్పుడే మీరు పరిపూర్ణుడని తెలుసుకుని ప్రశాంతంగా ఉండండి. ఇదే సత్వ సంశుద్ధి. రజో తమో గుణాలను పూర్తిగా అణగదొక్కి సత్వగుణంతో ఆలోచించి మీరు గుణాతీతులు అవ్వండి.
ఇప్పుడు నేను పరిపూర్ణాన్ని తెలుసుకోవటం అంటే ఇదంతా కళని తెలుసుకున్నవాడు అంతే,
అంతే, అంతేనండి.
ఇక వేరే పరిపూర్ణం అంటే ఎక్కడ ఏమీ లేదు,
ఉండేది అదే, అందులో నువ్వు లేదు,
తెచ్చిపెట్టుకునేది ఏమీ లేదు అక్కడ.
అంతే. కాబట్టి మనోరథములను కలంచుటను వదిలి అసలు మనసే లేనిదని తెలిస్తే బుద్ధి కేవలము స్వధర్మ విషయములందే అనురాగము కలిగి ఉంటుంది.
ఆ
స్వధర్మము అంటే ఆ దేహంతో ఇప్పుడు చేయవలసినటువంటి పనులు, ఆ ఇప్పుడు ఈ సమయానికి మీరు మరి ఎక్కడున్నారో ఆ చుట్టుపక్కల ఏం ధర్మాలు నిర్వర్తించాలనో అవన్నీ మీ స్వధర్మాలు. కుటుంబ మీ మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబ సభ్యులకి ఏమేమి అందించాలో అవన్నీ మీ స్వధర్మాలు. వాటి ఏంది అనురాగం కలిగి ఉండడంలో తప్పులేదు, కర్తృత్వరహితంగా ప్రవర్తించండి అంతే.
అంతేనండి.
ఇంద్రియాలకు మంచివే గాని చెడ్డవే గాని ఏ విధమైన విషయం చూపించబడినప్పటికీ నీ మనసు ఇంక విచలితం కాదు, నీ మనసు కదలదు ఇంకా. ఎందుకంటే నువ్వు పంచ విషయాలకు అతీతుడు అయి ఉండవు, గుర్తుపెట్టుకోండి అని ఉదాహరణ చెప్తున్నాడు. ఆ ప్రియ పతి విదేశాలకు వెళ్ళినప్పుడు పతివ్రత యొక్క పతివ్రత అయిన భార్య విరహం చేత వ్యాకులతను పొంది లాభ నష్టాలంతా పక్కన పెట్టి నా భర్త ఎప్పుడు వస్తాడని మాత్రమే ఎదురు చూస్తూ ఉంటది. ఆ విధంగా కేవలం ఉదాసీనంగానే ఉండు, దేహము ద్వారా జరిగేటువంటి అన్నిటినీ ఏకరీతిగా చూడు, అన్ని కల్లాగా చూడు. కేవలము ఆత్మస్వరూపం గురించి చింతన అంటే కేవలం నువ్వు పరిపూర్ణుడనే చింతన కలిగి ఉండు. అది ఎక్కడి నుంచి తెలుసుకునేది కాదు, నువ్వే పరిపూర్ణుడనే బుద్ధిని కలిగి ఉండు. ఈ తన్మయతను పొంది ఉండడం శ్రీకృష్ణ పరమాత్మ సత్వశుద్ధి అని చెప్పారండి. మనకి ఇంకా ఏడు నిమిషాలు టైం ఉందండి. మూడో సుగుణం కూడా ఈ రోజే పూర్తవుతుంది చూడండి. శ్రీకృష్ణ పరమాత్మ అభయం అని దేన్ని అన్నారు, సత్వశుద్ధి అని దేన్ని అన్నారు. ఇది చూస్తే ఒక వలలాగా ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉన్నాయి ఆ గుణాలు. అందుకనే వీటిని ఇరవై ఆరు కలిపి దైవీ సంపద అంటున్నారండి. సంపద అనే పదానికి అర్థం అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక కోటీశ్వరుడు ఉన్నాడండి.
ఆయన డబ్బులో సంపద అనేది ఏది? ఆయన ఆస్తి అంతా కలిపితే సంపద అవుతుంది. అంతేగానే ఆయన దాంట్లో నుంచి ఒక పది రూపాయలను తీసుకునే సంపద అనే దానికి లేదు. ఆయన మొత్తం ఐశ్వర్యం అంతా అంటే అర్థం ఏంటి? ఆయన కావాల్సిన సౌకర్యాలు ఆయన అవసరానికంటే మూడింతలు ఎక్కువ ఉండేదంతా సంపద. ఎంత అంటే ఎంత అని చెప్పమంటారు చెప్పండి? ఎంత అని చెప్పేదానికి లేదు. ఆ విధంగా ఇరవై ఆరు సుగుణాలు మొత్తం కలిపి ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉంటాయని గమనించాలి. ఇప్పుడు ఈరోజు ఈ క్లాసులో నాకు అర్థమైంది అది.
అంతే అంతే.
నెంబర్ త్రీ అండి. అదే అదే పద్ధతే మళ్ళీ చెప్తున్నారు. ఇక ఆత్మ ప్రాప్తి, మూడో దాని పేరు ఏం పేరు? జ్ఞానయోగ వ్యవస్థితి. మూడో దాని పేరు, మూడో పదం అదే, శ్లోకంలో మూడో పదం అదే. జ్ఞానయోగ వ్యవస్థితి అంటే ఇప్పుడు ఈ రెండు ద్వారా అభయము సత్వ సంశుద్ధి ద్వారా ఏం తెలుసుకున్నారో మీరు చెప్పేశారు ఆల్రెడీ. అంటే నేను పరిపూర్ణుడని నిర్ణయమై ఉండడమే. ఎస్, అంతేనండి. అది తెలియడం జ్ఞానం. ఆ జ్ఞానయోగమందు మీ సామర్థ్యాన్ని ఉపయోగించి ఏదైతే మీరు రౌడీ ఇట్లాంటివి పురాణంలో ఇట్లాంటివన్నీ ఉన్నాయి చూడండి, అవన్నీ మీరే పరిహరించాలి. మీరే రాసింది అదంతా గుర్తుపెట్టుకోండి.
ఉమ్, ఉమ్,
ఎందుకు రాసుకున్న వేదాలు పురాణాలే కదా అవన్నీ.
అవునండి, అవునండి.
వేదవ్యాసుని చేతనే కదా ప్రతిరోజు చెప్తున్నాం మనం. వేదవ్యాసుడు ఒక్కరు రాసింది అన్ని.
అవును.
ఈ ఈ అధ్యాయాన్ని ఉపయోగించి ఇతిహాసాలు పురాణాలు అన్ని రాసింది ఈ అధ్యాయం ఉపయోగించానండి. వాటన్నిటి సారాంశం ఇందులో ఉంటది. దీని సారాంశం కావాలంటే మీరు అన్ని చదవాలి. రామాయణము, భారతము, భాగవతము, పద్దెనిమిది పురాణాలు, నాలుగు వేదాలు, పదకొండు వందల ఎనిమిది ఉపనిషత్తులు చదివితే ఈ ఒక్క అధ్యాయానికి సమానం. దానికంటే ఈ ఒక్క అధ్యాయం వివరంగా నేర్చుకుంటే అవన్నీ చదివినంత అవగాహన మీకు వస్తది.
అదేనండి.
కాబట్టి మీ ఇష్టం, అవి అవి చదువుకుంటా కూర్చుంటారో దాని సారాంశాన్ని దీంట్లో చదువుకుంటారో మీ ఇష్టం. చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. ఇప్పుడు తెలుసుకున్నటువంటి అభయము సత్వ సంశుద్ధి అనే దాన్ని తెలుసుకోవడం జ్ఞానం అండి. కావూరి నాగేశ్వర ప్రసాద్ గారు తన సామర్థ్యం చేత వాటిని ఆచరణలో పెట్టడం ఏదైతే ఉందో అది యోగం అండి.
ఆ ఆచరణలో పెట్టడం యోగం. రైట్ అండి.
అందులో స్థిరపడి ఆ స్థితిలో మీకు చిత్తవృత్తి పూర్తిగా మీరే త్యజించే అది ఉండదు, ఇంకా అది వెళ్ళిపోద్ది, అదే వెళ్ళిపోతుంది. వెలుతురైన తర్వాత మళ్ళీ చీకటిని ఎవరైనా పొమ్మని చెప్పాలనా?
లేదు.
మీకు పరిపూర్ణం తెలిసిపోయిన తర్వాత మీకు ద్వంద్వం లేదు, మీకు ద్వంద్వం లేదని చెప్పేదానికి నేను రావాలన్నా మీ ఇంటికే?
లేదు,
ఇంకా అవసరం లేదు, అంతే. ఆ స్థితికి మీరు మీరు వచ్చారనుకోండి, అప్పుడు మీరు ఆటోమేటిక్ గా రెండవది భావన మీకు ఉండదు.
రెండవది ఉండడం వల్ల కాదు, రెండవది ఉందనే భావన. శూన్యంలో సింపుల్ కదండి. ఇప్పుడు భూమి వికారం శరీరం కాబట్టి దానికి తాదాత్మ్యత చెందడం వల్ల రెండవది ఉంది. కానీ విచారించు, భూమి నీటికి సంబంధించింది, ఈ రెండు కలిపి అగ్నికి సంబంధించింది, మూడు కలిపి గాలిలో నుంచి వచ్చినట్టువే. చెప్పిన మాటలన్నీ గాలి మాటలే. గాలి ఆకాశంలో ఏడుందా? ఎక్కడ ఎక్కడ ఉంది చెప్పండి? ఆ ఇట్లా వచ్చింది.
చెప్ప అంతటా అంతటా
అదే శూన్యం కదా. అదే
శూన్యం.
ఆకాశాన్ని శూన్యమని అంటారు కదా.
అవును.
శూన్యాతీతమైన పరిపూర్ణుడు కదా నువ్వు, నీ కాడుంది ఆకాశమా? ఆకాశం అంటే శూన్యం కదండి. మాట్లాడుతా ఉండే నాగేశ్వర ప్రసాద్ శూన్యం, వెంకటేశం శూన్యం. శూన్యాతీతుడైన నీలో శూన్యం లేదు కదా.
అవునండి.
కాబట్టి దీన్ని జ్ఞానయోగం అంటారండి. యజ్ఞాగ్నిలో ఏ విధమైన వాంఛను మనస్సునందు ఉంచకుండా పూర్ణాహుతి చేయాలి. ఇదే యజ్ఞం అంటే. నిన్ను నువ్వు పూర్తిగా సమర్పించడమే యజ్ఞం. ఇప్పుడు మీ కుమార్తెను మీ అల్లుడికి ఇచ్చి పెళ్లి చేశారు కదా, ఆవిడ పైన మీరు ఏమైనా హక్కు పెట్టుకున్నారా?
లేదు.
మనవరాలతో ఆడుకోవడం టైం పాస్ అంతే. అంతేగాని మీ కుమార్తె బాధ్యతలు పూర్తిగా మీ అల్లుడు గారిది, మీది కాదు.
అంతే.
అదేవిధంగా నాగేశ్వర ప్రసాద్ నేర్చుకుని పూర్తిగా నాకు ఇచ్చే, నేను చూసుకుంటా, దాని బాధ్యత పూర్తిగా నాదే, మీరు పరిపూర్ణుడిగా ఉండండి.
కానీ ఇక్కడ ఒక చిన్న సందేహం వచ్చింది గురుగారు, శూన్యం అంటే లేదు కదా, ఇంకా దానికి అతీతం ఏంటి?
శూన్యాతీతమే నిజం. శూన్యంతో తెలుసుకోలేవు. టైం అయిపోయింది, రేపు చూద్దాం. రేపు రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రశ్న టైప్ చేసి పెట్టండి, చూద్దాం.
అట్లా గురుగారు. ఓకే.
శ్రీ శ్రీమద్ భగవద్గీత పదహారు అధ్యాయంలో దానము, దమము, యజ్ఞము ఈ మూడు ఈ రోజు తెలుసుకుంటామండి. జ్ఞానయజ్ఞం రెండో భాగానికి వచ్చాం. ఇంకో రాజమౌళి దర్శకత్వం వహించినటువంటి విజయేంద్ర విజయేంద్ర ప్రసాద్ అంటే విజయేంద్ర వారి కథ కూడా ఒక రవ్వ దీంట్లో కలిసి ఉండాలి. సేమ్ డైలాగ్, ఆయన అక్కడ ఏం చేశాడో అదే డైలాగ్ కూడా ఉంటుంది అనమాట. చెప్తాను, అది అవసరం వచ్చినప్పుడు చెప్తాను మీకు. నిన్న మనం నేర్చుకున్నది మూడండి. మీరు దయచేసి వీలుంటే వరుసగా రాసుకోవచ్చు.
అట్లాగేనండి, అలాగే.
నేను అనుకున్నాను దైవీ గుణాలు అసురు గుణాలు ఇందులో చెప్పారనుకున్నా. చూస్తే ఈ దైవీ గుణాలంతా కూడా పదహైదు అధ్యాయాల లోపల చెప్పినటువంటిది తెలియడానికి ఇది బేస్ అన్నారు కదా.
అదే అండి.
చూస్తే ఇందులో చెప్పింది మొత్తం PARIPURNA బోధే. ఎంత క్లారిటీ అంటే, అభయము అంటే నిన్న మనం అనుకున్నాం రెండవది ఉంటేనే భయం, రెండవది లేదు అంటే వాడు పరిపూర్ణుడు కాబట్టి అతనికి భయం లేదు.
భయం లేదు.
సత్వ సంశుద్ధి, అంతఃకరణంలో అతను పరిపూర్ణతగా ఉంటాడు కాబట్టి పంచ విషయాల పైన అతను ఇంకా ఆకర్షితుడు కాడు, వాడు పరిపూర్ణుడే కదా. నెక్స్ట్ మూడేంటి? ఆ ఆ జ్ఞానయోగ వ్యవస్థితి, అది కూడా అంతే కదా.
ఉమ్,
చూడండి, అభయం సత్వ సంశుద్ధి జ్ఞాన యోగ వ్యవస్థితి.
ఉమ్,
ఇంతవరకు నేను పూర్తయింది.
ఉమ్,
దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ తప ఆర్జవం. ఈ లైన్ లో ఆరు గుణాలు ఉన్నాయి.
ఉమ్,
దానము, దమము, యజ్ఞము. సగం లైన్ ఇప్పుడు అవుతుంది, మిగతా సగం లైన్ రేపు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు మనం దానం తెలుసుకునే దానికి ముందుగా నిన్న మీరు ఆ చివరి అడుగుతున్నారు ఒక అదేంది శూన్యమని,
అవునండి,
అది వివరంగా పెట్టాను గ్రూప్ లో, చూసుకున్నారా?
చూశానండి, చూశాను గురువు గారు.
కాబట్టి అచల PARIPURNA ప్రాప్తి అనేది కొత్తగా పొందేది కాదు,
ఉమ్,
కొత్తగా పొందేది కాదు.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకి ఉదాహరణకి ఏం చెప్పారంటే, ఒక సత్పురుషుడు తన కుమార్తెను
ఉమ్,
తన తల్లి నుంచి తాను జన్మించాడండి.
ఉమ్,
మరి తనకు తన సతీమణికి జన్మించిన కుమార్తెను తన ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
కానీ తన వంటి గుణవంతుడిని ఒకరిని చూసి సెలెక్ట్ సెలెక్షన్ చేసి ఎంపిక చేసి అటువంటి గుణవంతుడే తాను అని నమ్మాడు అనుకో, అల్లుడు గారు కూడా నా కూతుర్ని నాలాగా చూసుకుంటాడు అనేటువంటి ఒక నమ్మకం అతనికి కలిగింది అనుకో, ఇంకా ఇతనికి బెంగ ఉంటదా?
ఉమ్, ఉమ్, ఉమ్. ఉండదు.
అది ఒక కులీనుడు తన కుమార్తెను మళ్ళీ ఒక కులీనుడికి ఇచ్చుటయే అర్హమైన రీతిని అంటే అది అర్థం అండి.
ఉమ్, ఉమ్,
జ్ఞానేశ్వరి భగవద్గీత తీసుకోండి,
ఉమ్,
చూడండి. ఒక కులీనుడు మరొక కులీనుడికి, కులీన కులీన అంటే అర్థం ఏంటంటే తనంతటి వాడికి
ఉమ్, ఉమ్,
అనంత స్పష్టమైన అవగాహన అతనికి కూడా ఉంది. అందుకనే కదా పెళ్లి చేయాలంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడమన్నారు.
ఉమ్,
అతనికి నమ్మకంగా తెలిసి పెళ్లి చేసి చేశాడు అనుకోండి, ఇతనికి కూతురు పట్ల బెంగ ఉండదు.
ఉమ్, ఉమ్,
పెళ్ళయ్యేంత వరకు తాను ఉంటాడు కూడా, అన్నిటికీ కాలేజీకి పోవాలన్నా ఆమెకి ఏమైనా తీసుకురావాలన్నా అన్ని ప్రతిసారికి పోతూ ఉంటాడు.
ఉమ్.
పెళ్లి చేసిన తర్వాత ఆ బాధ్యత ఎవరు పోతారు?
అదండి. ఉమ్.
అల్లుడు గారు వెళ్తారు. మళ్ళా
అంతేనండి, అంతేనండి. ఉమ్.
అమ్మాయికి పెళ్ళి అయిన తర్వాత అల్లుడు గారికి వెళ్తారు. ఇంక ఇతనికి అది ఇంకా ఆమె పట్ల ఏమాత్రం బాధ్యత ఉండదు.
అవునండి.
ఆ విధంగా మీరేం చేయాలంటే, మీరంటే మనం ఇప్పుడు ఎరుకలో ఉండేవాడు ఏం చేయాలంటే,
ఆ.
ఎట్లయితే తన కూతుర్ని ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నటువంటి కూతుర్ని, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కూతుర్ని మరొకరి చేతిలో పెట్టి ఇతను చేయి దులుపుకుంటాడో,
ఉమ్,
అట్లా తన ఎరుకని సద్గురుమూర్తికి ఇచ్చే చేయి దులుపుకోవాలండి. అప్పుడు మీరే సద్గురు అండి.
ఉమ్, ఉమ్.
అది ఆడ సూచన.
అది ఉమ్,
ఇప్పుడు లక్ష్మీదేవి ఇంకొక ఎగ్జాంపుల్ అండి.
ఉమ్,
కేవలం ఆ ముకుందునందే నిశ్చయ భావంతో రమణ మొనర్చు రీతిన.
ఉమ్,
రమణ మొనర్చడం అంటే ఇది చూడండి, పరిపూర్ణంలో రమించుట అండి.
ఉమ్.
అదే రమణ మహర్షి పేరు అందుకు వచ్చింది అట్లా.
ఓ.
ఆహా!
కులీనుడు తన కుమారుడు కులీనునికి కులీనునికి ఇచ్చినట్టు రీతి అనమాట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవి కేవలం ఆ ముకుందుని యందే నిశ్చల భావముతో రమణ మనోర్చు రీతి అంటే దీనికి నిర్వచనం చూడండి.
హ్మ్.
రాధా కృష్ణుని ప్రేమించిన విధం అండి ఇది.
హ్మ్.
అప్పుడైనా మీకు అర్థం అర్థం చేసుకుంటారు అనుకుంటాను.
అదేలెండి. ఆ!
రాధాకృష్ణులు సద్గురు భక్తులు, వారిద్దరు భార్యాభర్తలు కాదండి.
కాదు. హ్మ్.
ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఇక్కడ. అందుకే రమణం అనే పదానికి మీకు అర్థం చెప్పాలంటే
హ్మ్.
వెంకటరామన్ అనే ఆయన రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షి అనడానికి కారణం ఏంటంటే ఆయన సాక్షాత్తు రామచంద్రమూర్తియే.
హ్మ్. హ్మ్.
అందుకే ఆయన రమణ మహర్షిగా వెలుగొందాడు.
హ్మ్.
ఎట్లయ్యా మీకు తెలుసంత స్పష్టంగా అని నన్ను మీరు అడగొచ్చు.
హ్మ్.
ఆయన పేరే రమణుడు. ఆయన ఎప్పుడు రమిస్తూనే ఉన్నాడు. ఆయన
అదేనండి.
ఎందులో ఎందులో రమిస్తున్నాడు, నువ్వేం చూసినావయ్యా అని మీరు అడిగితే
హ్మ్. హ్మ్.
పంచ విషయాలకు అతీతంగా ఉండే పరిపూర్ణంతో ఆయన రమిస్తున్నాడు. పరిపూర్ణం ఆయనకు అనుభవం, అది విషయం.
హ్మ్.
ఎట్లా అదో చూసుకోండి. సంకల్ప వికల్పములన్నీ వదిలే నిశ్చిత రూపమున, నిశ్చిత రూపమున, నిశ్చితము, నిశ్చయము, నిశ్చయము అంటే చూసుకోండి, నిశ్చయము అంటే పరిపూర్ణం, పరిపూర్ణం.
హ్మ్. హ్మ్. ఆ! ప పడిపోదు. హ్మ్.
యోగము అచల PARIPURNA రాజయోగము, జ్ఞానము అచల PARIPURNA పరిజ్ఞానము.
హ్మ్. హ్మ్.
అలా జీవన వృత్తిని లగ్నమునర్చుటనే శ్రీకృష్ణుడు మూడవ గుణముగా జ్ఞానయోగ వ్యవస్థితి అని చెప్పారు.
హ్మ్.
ఇంతవరకు అయిందండి నేను మనకు.
హ్మ్.
చూడండి, జ్ఞాన యోగ వ్యవస్థితి మూడు పదాలవి.
అదండి. హ్మ్.
జ్ఞానము అంటే అచల పరిపూర్ణము తెలియడము, యోగము అంటే అస్పర్శ యోగము ఆచరించడము, రాజయోగము.
హ్మ్. ఆచరి హ్మ్.
వ్యవస్థితి అవస్థ కాదు, వ్యవస్థితి అంటే అచల PARIPURNA స్థితిలో ఉండడము,
హ్మ్. హ్మ్. అది వ్యవస్థితి. ఓకే. హ్మ్.
కర్తృత్వ రహితంగా ఉండడము.
అదేనండి. హ్మ్.
అంతవరకు నిన్నటి వరకు చెప్పినటువంటి మూడు సుగుణాలు ఓవర్.
హ్మ్.
మనకి ఇంకా అర్ధగంట పైన టైం ఉంది చూసుకోండి. దానము, దమం, యజ్ఞ ఈ మూడు అవుతాయండి.
హ్మ్.
దానం గురించి చెప్తాను, తర్వాత దమం దగ్గర బాహుబలి వస్తాడు.
హ్మ్.
దానం గురించి చెప్తాను ఇప్పుడు అండి. మీరు దానం అంటే ఏమనుకుంటున్నారు చెప్పండి ఫస్ట్.